హలో అండి. chick peas అంటే అందరికీ తెలిసే ఉంటుంది కదండి. అలాగే చోలే అంటారు కదా. ఇవైతే మనకి రోటీలోకి, చపాతీలోకి ఇలా టేస్టీగా curry చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చివరి వరకు వీడియో చూడండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ముందుగా అయితే నైట్ అయితే నానబెట్టేసుకున్నానండి నేను. నైట్ మార్నింగ్కి అయితే ఇట్లా అయినాయి. సో వీటిని ఒకసారి మనం కడిగేసుకోవాలండి. 2-3 సార్లు కడిగేసుకొని కుక్కర్లో వేసేయాలి. అలాగే ఒక బంగాళాదుంప కూడా సగానికి కట్ చేయాలండి. కట్ చేసేసి మనం ఎలాగో కుక్కర్లో పెట్టుకుంటున్నాం కాబట్టి కుక్కర్లో వేస్తే వాటితో పాటు ఇది కూడా ఉడికిపోతుంది అనమాట. అందుకని నేను కుక్కర్లో వేస్తున్నాను. ఇదైతే నేను చపాతీలోకి చేసి పెడితే బాక్స్ ఖాళీ చేసేస్తారండి. స్కూల్కి లంచ్కి పెట్టేస్తాను నేను మా పాపకి. రైస్ కన్నా చపాతీలు కానీ అవి కానీ మనం టేస్టీగా చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు కదా పిల్లలు. అందుకోసమే నేను లంచ్ బాక్స్లో ఇది పెడతా అనమాట. ఆవిడ తినేస్తుంది. అందులో ఇది హెల్తీ, ప్రోటీన్, ఫైబర్ అన్నీ కూడా మంచి పోషక విలువలు ఉన్నాయండి. చక్కగా 3 విజిల్స్ వస్తే కట్టేసుకోండి, చక్కగా ఉడికిపోతాయి. 3 విజిల్స్ సరిపోతాయి అన్నమాట. చక్కగా స్టవ్ మీద పెట్టేసి తర్వాత ప్రెషర్ పోయిన దాకా ఉంచేసి తర్వాత మూత తీసి చూడండి, ఉడికిపోయినాయి కదండి చక్కగా. ముందైతే సాల్ట్ కూడా వేయండి ఉడకపెట్టేటప్పుడు. నేను చెప్పడం మర్చిపోయాను, ఆ క్లిప్ మిస్ అయ్యాను. మనకేంటంటే ఉడకపెట్టేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేస్తే ఆ చిక్ పీస్కి సాల్ట్ పట్టేస్తుంది అనమాట. కొంచెం టేస్టీగా ఉంటాయి తినటానికి. అలాగే దీన్ని ఫస్ట్ అయితే మనం బ్లెండ్ చేసుకోవాలండి. ముందుగా ఉడకపెట్టిన బంగాళదుంప అలాగే కొన్ని chick peas అనేవి కూడా మనం పేస్ట్ చేసుకోవడానికి బ్లెండర్లో మనం మిక్స్ జార్లో వేసుకుందాము. అలాగే దీనికోసం ఏంటంటే మనం దహీ కూడా అలాగే పెరుగు కూడా వేస్తామండి. చిలికింది ఆ పెరుగుంటే పెరుగు కూడా వేసేయండి. ఇది మనం బ్లెండ్ చేసేసుకోవాలండి. చక్కగా మెత్తగా బ్లెండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది మనకి గ్రేవీ లాగా ఉపయోగపడుతుంది అనమాట. సో కన్సిస్టెన్సీని బట్టి మీకు ఎంత గ్రేవీ కావాలంటే అంత మనం తీసుకోవాలండి. అలాగే curry ప్రిపరేషన్ కోసం ముందుగా స్టవ్ మీద అయితే కళాయి పెట్టేసి ఆయిల్ వేసి బిర్యానీ స్పైసెస్ వేసేయండి. ఏమంటే చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు. అలాగే నేను మైల్డ్ స్పైసెస్ వేస్తున్నానండి. ఎందుకంటే పిల్లలు తినాలంటే మళ్ళీ కారంగా ఉంటే ఇష్టపడరు కదండి. ఎక్కువ స్పైసెస్ ఉన్నా కూడా వాళ్ళకి ఎగురు కొట్టేస్తారు, తినబుద్ధి కాదు. అలాగే సన్నగా తరిగిన వెల్లుల్లి రెబ్బలు అలాగే పచ్చిమిర్చి కూడా వేయండి. కొంచెం బాగా వేగనివ్వండి. ఇవి రెండు వేగిన తర్వాత ఆనియన్ వేయండి. నేనైతే పెద్దది ఒకటి తీసుకున్నానండి ఆనియను. మనకి ఎంత curry కావాలో మనకు ఉన్న జనాలను బట్టి వేసుకోవడమేనండి. నేనైతే ఒక పెద్దదైతే తీసుకున్నాను ఆనియను, బిగ్ సైజ్ది. అదైతే వేసేసి మనం సాఫ్ట్గా అయ్యే వరకు కూడా మనం ఇది ఉడకబెట్టుకోవాలండి. మూత పెట్టేస్తే కొంచెం మగ్గిపోతుంది ఆనియన్ అనేది.
చాలా సింపుల్గా అయిపోతుందండి. నేనైతే ఇది చపాతీలోకి చేస్తున్నాను. చపాతీ అయితే నైటే పక్కన <laughs> కలిపేసి పెట్టేసుకుంటా ఫ్రిడ్జ్లో. పొద్దున్నే curry చేసేస్తే ఈజీ అయిపోతుంది చేయడము. కొద్దిగా పసుపు వేస్తున్నానండి. అంటే మనకి కలర్ బాగుంటుందని, చూడటానికి కలర్ఫుల్గా ఉంటుంది. సో అందుకోసం పసుపు వేస్తున్నాను. అలాగే మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న ప్యూరీ ఉంది కదండి, chick peas దహీ వేసుకొని ఆ ప్యూరీ అనేది వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు కొద్దిసేపు మనం నూనె పైకి తేలేంత వరకు కూడా ఇది వేయించుకోవాలండి. అలాగే స్పైసెస్ కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే కారము, తర్వాత గరం మసాలా, అలాగే చోలీ మసాలా ఉంటుంది కదండి అది, అలాగే నేను ధనియాల పౌడర్ కూడా వేసుకున్నాను. ఇవన్నీ కూడా చక్కగా దానికి పట్టేసేసి కొంచెం నూనె పైకి తేలి కొంచెం బబుల్లాగా వస్తాయి కదండి. సో అలా వచ్చేంత వరకు కూడా మనం ఇది వేయించుకోవాలి, వేగనివ్వాలన్నమాట. సో ఇది క్రీమీ క్రీమీగా ఉంటుంది కాబట్టి మీకు నేను కొంచెం ఆయిల్ తక్కువ వేసాను. బాగా వేస్తే బాగా కనిపిస్తుంది పైకి. సో చూసారా, ఉడికిపోయింది ఇదైతే చక్కగా. మీరు ఇప్పుడు మనం ఏదైతే ఉడకపెట్టుకున్నామో chick peas ఉంటాయి కదండి, అవి కూడా వేసేసేయండి, చోలే వేసేసేయండి. వేసేసి మనం ఇది మగ్గనివ్వాలండి. మనం వేసిన స్పైసెస్ కానీ ఇవన్నీ కూడా వీటికి ముక్కలకి వీటికి పట్టాలి కదా, గింజలకి <laughs> చోలేకి గింజలకి పట్టాలి కదా, అంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం వేసిన స్పైసెస్ అవన్నీ కూడా పట్టాలి కదా, అందుకోసం అన్నట్టు. తర్వాత దీనిలో కన్సిస్టెన్సీ మీకు ఇంకొంచెం లూజ్గా కావాలి అంటే కూడా కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకుంటే మనకు కావాల్సినంత కన్సిస్టెన్సీ అనేది వస్తుందన్నమాట. అంటే మరీ టైట్గా ఉంటే మనకి తినడానికి కుదరదు కదా, కొంచెం గ్రేవీ గ్రేవీగా కావాలి కదండి. కొంచెం వాటర్ పోసేసుకొని ఇందాక ఏదైతే బ్లెండ్ చేసుకున్నా దానిలో కొంచెం వాటర్ పోసేసి గిలగొట్టేసి వేసేస్తే ఏంటంటే మనకి కొంచెము లూజ్గా ఉంటుందన్నమాట. తినడానికి మనకి గ్రేవీ అనేది బాగుంటుంది. అలాగే మీకు సాల్ట్ ఏదైనా సరిపోకపోతే ఇప్పుడు వేసుకోండి, వేసుకొని టేస్ట్ చూసుకోండి. ఇదైతే పిల్లలకండి ఆఫ్టర్నూన్ లంచ్కి చక్కగా చపాతీ చేసేసి ఇలాంటిది curry పెట్టేస్తే మంచిగా తింటారనమాట. మా పిల్లలకి నేనైతే ఎక్కువ కర్రీసే పెడతాను, ప్రిఫర్ చేస్తాను. పంచదార కానీ అవి కానీ పెట్టను నేను. చపాతీలు చేసిన, టిఫిన్లు చేసిన, ఇడ్లీలైనా ఏదైనా సరే. ఇది నేనైతే చోలే ఉడకపెట్టిన వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను నేను, కొద్దిగా గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం అనమాట. మనకి ఇంకొంచెం గ్రేవీ కావాలని కొంచెం యాడ్ చేసుకుంటున్నాను నేను. సో మీరు కూడా యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోండి. అలాగే నేను కొంచెం షాజీరా వేసానండి. మీ దగ్గర కసూరి మేతి ఉంటే కసూరి మేతి, కొద్దిగా నేనైతే వెన్నపూస ఉంటే వేసానండి. బటరు లాస్ట్లో వేద్దాంలని కొంచెం వెన్నపూస ఉంటే నేను కొంచెం తక్కువగా అనిపిస్తుంది నాకు.
అందుకోసం నేను కొంచెం బటర్ యాడ్ చేశాను, వెన్నపూస యాడ్ చేశాను అనమాట. బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మనకి చూసారా, కొంచెం పైకి ఇలా నూనెలో తేలినప్పుడండి మీరు మూత తీసి చూడండి. కొంచెం ఇట్లా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి గ్రేవీ అనేది. ఎందుకంటే కొంచెం ఆరితే టైట్ అయిపోతుంది అనమాట. మరీ టైట్గా ఉంటే మనకి తినడానికి బాగోదు కదా. సో అందుకని ఇలాగ కొంచెం గ్రేవీగా ఉండేలాగానే చూసుకోవాలి. చూసుకొని కట్టేయండి. మీకు లాస్ట్లో ఏంటంటే కొంచెం చెప్పాను కదండి, కసూరి మేతి ఉంటే వేసుకోండి, యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని మీరు కొంచెం బటర్ వేసానండి, బాగుంటుందని. మీరు ఈ స్టేజ్లో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇంకా మంచి రెసిపీస్ కావాలి, ఏమైనా కావాలన్నా కామెంట్ చేయండి, నేను చేస్తాను. Thank you for watching.